బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ, రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రంజాన్ పర్వదిన వేడుకలు చెంచుపేటలోని ఈద్గా మైదానం దగ్గర ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. పట్టణానికి చెందిన 25 మసీదుల పరిధిలోని ముస్లింలు ఈ ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్నారు. మారిస్పేటలోని అబూబకర్ మసీద్ ఇమాం ముఫ్తీ షేక్ అసద్ ఆధ్వర్యంలో ఈ ప్రార్థనలు జరిగాయి. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం ప్రక్కనే ఉన్న ముస్లిం సమాధుల వద్దకు వెళ్లి పూలు జల్లి నివాళులర్పించారు. ఈ ప్రార్థనలో తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా తెనాలి శాసనసభ స్థానానికి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ కూడా ప్రార్థనలో పాల్గొని ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు.
మేరే బహనో ఔర్ భాయియో, ఆకాశాన చూడండి ఓసారి, అందమైన నెలవంక రంజానుకు స్వాగతమంటోంది, రోజాకు వేళనని అంటోంది. రంజాన్ వచ్చిందొచ్చిందంట, సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బెహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. సమతా సారం చాటేందుకు సమయమిదే సోదర, మమతల కాంతి కురిసెను భరే ఖుదా సుహానా.
ముబారక్ హో ముబారక్ హో ఈద్ ముబారక్. రంజాన్ వచ్చిందొచ్చిందట, సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలాం అంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానై వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. ఉన్నవారు లేని వారికి అల్లాహు అల్లాహు సాయం చేస్తే అది జకాతు. అల్లాహు అల్లాహు మనుషులంతా ఒక్కటేనని చాటి చెప్పిన కితాబు. అల్లాహు పేదవారికి సాయం చేస్తే అది ఫిత్రా సోదరా. ఆకలి మంటలు ఆర్పగలిగిన పవిత్ర క్రతువు చూడరా. దివ్య ఖురాను నేడు అవతరించిన రోజు, ఈ రోజే మనం రంజాన్ అంటాము. అల్లహే దిగి వచ్చి జీవన మార్గం చూపి ఉపదేశించిన రోజే ఈ రోజు. మేరే మౌలా मेरे मौला तू हमें सही रास्ता दिखाया, మానవ జీవితానికి వెలుగుల సెలయేరులా. तेरे दर पे झुकते हैं, तू ही सबका मालिक और मस्जिद है, हम पे रहम कर करम कर शुक्र फरमा दे. రంజాన్ వచ్చిందొచ్చిందట, సంతోషాలెన్నో తెచ్చింది. భాయి బహను సలాం అంటూ మనసు తట్టి లేపింది.